Dhruva, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావనే విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు 6 నెలల్లో 3 కోట్లు సంపాదించాలి. ఇక్కడి ప్రజలతో పోరాడుతూ ఉంటే ఎప్పటికీ నీ లక్ష్యం నెరవేరదు. ఇప్పుడు సమయం వచ్చింది. పూర్తిగా శ్రద్ధ పెట్టి ఏలియన్స్ని వేటాడి వాటి ఎనర్జీని అమ్మటం ద్వారా డబ్బు సంపాదించాలి.
Dhruva ఈసారి పూర్తిగా సిద్ధమై తన కత్తి తీసుకొని మళ్ళీ అడవిలోకి వెళ్ళాడు. అతను వేటాడడానికి ఏలియన్స్ ని వెతుకుతూ ఉండగా అతని వెనక నుండి ఒక స్వరం వినిపించింది.
అరే పిచ్చోడా, అడవిలోకి ఎక్కడికి వెళ్తున్నావు? అక్కడ ఏలియన్స్ ఉంటాయని నీకు తెలీదా?
నేను వాటి కోసమే వెళ్తున్నాను.
ముందా ఏలియన్స్ ఎన్ని రకాలు ఉంటాయో తెలుసుకో. ఒకవేళ పొరపాటున ఎక్కువ శక్తివంతమైన ఏలియన్స్ నీపై దాడి చేస్తే నీ ప్రాణమే పోతుంది. జాగ్రత్తగా విను. క్రిప్టాన్ వరల్డ్లో 4 రకాల ఏలియన్స్ ఉంటాయి. మొదటిది జనరల్ ఏలియన్స్.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి Pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.